టెన్ ఇయర్స్ నుంచి కూడా సార్ ట్యాబ్లెట్స్ ఒకే వ్యక్తి ఇస్తుంటాడు అన్నమాట జనాలకి. ఇప్పుడు రష్ క్రౌడ్ పెరిగింది, మినిమం ఐదు వందలు దాటిపోతుంది ఒక్కో రోజు. ఇది అందులో వచ్చి సీజన్, ఇది పేషెంట్స్ సీజన్ కాబట్టి ఇద్దరిని పెట్టాల్సి వస్తుంది సార్. లేడీస్ వేరే, జెంట్స్ వేరే, వాళ్ళు వేరే వేరేగా ట్యాబ్లెట్స్ ఇచ్చేదానికి మంజూరు చేస్తే బాగుంటుంది.
మీరు ఎంతసేపు అయింది వచ్చి?
మేము వన్ అవర్ పైన సార్ లైన్లో నిలబడం, ఫుల్ క్రౌడ్ ఉంది సార్.
డాక్టర్ డాక్టర్ ఎంతసేపు అయింది చూసి? డాక్టర్ దగ్గరకు వచ్చి ఎంతసేపు అయింది?
ఇక్కడ దగ్గర దగ్గర త్రీ అవర్స్ అయింది ఇప్పుడు వచ్చి.
త్రీ అవర్స్.
అక్కడ టోకెన్ రాయించుకున్నప్పుడు నేను లెక్కేస్తే
డాక్టర్ ఏం పర్లేదు సార్, డాక్టర్ బాగా అందరూ చూస్తున్నారు. జనరల్ హాస్పిటల్లో ఒకే మెడిసిన్ ఇచ్చేదానికి ఒకే క్లర్క్ ఉన్నాడు. ఇక్కడ చూస్తే రోజుకి ఐదు వందల మంది వస్తున్నారు పేషెంట్స్. లేడీస్ అలాగా జెంట్స్ అలాగా ఇస్తే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఫాస్ట్ ఉంటుందని చాలా టైం వేస్ట్ అవుతుంది సార్.
ఎంతసేపు అయింది నిలబడి?
ఓ వన్ అవర్ అయింది సార్.
ఏం ప్రాబ్లం ఏమి మీకు?
మెడిసిన్ ఇచ్చేవాళ్ళు లేరు, ఒకరే ఉన్నారు లేడీస్.
ఏం మెడిసిన్?
పేషెంట్కి ట్యాబ్లెట్స్ ఇచ్చేది
మాత్ర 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 ట్యాబ్లెట్,
అదే మీకు ఏం ప్రాబ్లమా పేషెంట్కి?
ఫీవర్ ఎటువంటి తెచ్చుంటుంది.
ఒళ్ళు నొప్పి, దానికి ఇదే.
పది సంవత్సరాల నుంచి ఇదే కొనసాగుతుంది, ఒకే వ్యక్తి ఇచ్చేది అలా.
అతనికి
ఆదోని ఏరియా ఆసుపత్రిలో సౌకర్యం లేవు. ప్రజల ఫిర్యాదు మేరకు ఇక్కడ వచ్చి చూస్తున్నాను నేను. ఇక్కడ ఫార్మసీలో రోజు ఐదు వందల ఆరు వందల మంది వస్తారు. అక్కడ రెండు చేయాలా, రెండు కౌంటర్లు ఉండాలా, లేడీస్కి ఒకటి, జెంట్స్కి ఒకటి, మహిళలకు తర్వాత పురుషులకు. ఈ బ్లడ్ టెస్ట్ కూడా నాలుగు గంటలకు టైం ఉందంటున్నారు. టెక్నీషియన్ ఉన్నారు, కానీ వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. అయిపోయింది టైం, ఒక గంటకే అయిపోయింది టైం అంటున్నారు. డాక్టర్లు కూడా వచ్చి చూడాలా, సూపరింటెండెంట్ ఉన్నారు, ఆయన కూడా సలహా ఇవ్వాలా, నాలుగు గంటలకు చూడండి అని. ఈ విషయాన్ని మా MLA పార్థసారథి గారు స్పందించి, ఎంపీ గారు స్పందించి మెడికల్ కాలేజ్లో అయినందుకు ఇక్కడ ఏ ఏమీ సౌకర్యం లేదు ప్రజలకి, అది అందుబాటులో చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ఇస్మాయిల్, జిల్లా మాజీ ఉప డైరెక్టర్, ఆదోని, కర్నూలు జిల్లా.
Very good.